నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. గత కొంతకాలంగా దేశంలో రాజకీయ పార్టీలు ఉచిత పథకాలను అమలు చేయడంపై చర్చ సాగుతోంది. తాజాగా బుధవారం నాడు సుప్రీంకోర్టు సైతం దీనిపై కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు ప్రకటించే ఉచిత పథకాలు ప్రజల్ని సోమరితనానికి దారితీస్తున్నాయని సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. ఈ పథకాల కారణంగా ప్రజలు స్వయంగా సంపాదించేందుకు ఆసక్తి కోల్పోతున్నారని, పరాన్నజీవులుగా మారుతున్నారని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. ఈ నేపథ్యంలో ఏది ఉచితం, ఏది అనుచితం, ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు బాలలత గారు, CSB IAS academy, Chalasani Narendra గారు, సీనియర్ పాత్రికేయులు. రైట్, నరేంద్ర గారు, ఈ ఉచిత పథకాల వలన ప్రజలు పరాన్నజీవులుగా మారుతున్నారు అనే అభిప్రాయానికి అసలు సుప్రీంకోర్టు రావడానికి గల కారణాలేంటి?
సుప్రీంకోర్టు ఈ విషయంలో చాలా యథాలాపంగా ఒక కేసు పరిశీలన సందర్భంగా చేసిన న్యాయమూర్తి చేసిన వ్యాఖ్యలు కానీ ఇది జడ్జిమెంట్ ఇచ్చింది కాదు. సాధారణంగా ఈ ఉచిత పథకాలు అయితే ఏవైతే ఉన్నాయో కొంతకాలంగా దాదాపు 2-3 దశాబ్దాలుగా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో అమల్లో ఉన్న పథకాల వలన సాధారణంగా ఇటువంటి అభిప్రాయం బలపడుతూ వస్తుంది. ఎందుకంటే ఆ పథకాల ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ప్రయోజనం కానీ ఉద్దేశం కానీ లేకుండా కేవలము రాజకీయ ప్రయోజనాల కోసం, ప్రభుత్వంలో పాపులారిటీ పొందడం కోసం ఇటువంటి పథకాలను చేస్తున్నారు, దీనికోసం అనవసరంగా డబ్బు ఖర్చు పెడుతున్నారు అనేటువంటి అభిప్రాయం వ్యక్తం కావడంతో ఇటువంటి అభిప్రాయాలు వస్తున్నాయి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా అటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. ముఖ్యంగా న్యాయమూర్తి గవాయి అయితే మహారాష్ట్రలో తన స్వరాష్ట్రంలో ఈ పథకాల వలన రైతులకి కూలీలు కూడా రావట్లేదు అనే వ్యాఖ్య చేశారు. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు చేయటం వలన కూలీలు దొరకట్లేదు, గ్రామాల్లో వ్యవసాయ రంగంలో సంక్షోభం ఏర్పడుతుంది, వ్యవసాయ ఉత్పత్తి ఖర్చులు పెరుగుతున్నటువంటి ఒక ఆందోళన కూడా వస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే సంక్షేమ పథకాలు వేరు, ఉచిత పథకాలు వేరు. సంక్షేమ పథకం అనేది రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాల కర్తవ్యం. ప్రపంచంలో ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజల యొక్క సంక్షేమాన్ని గురించి, వాళ్ళ కనీస అవసరాల గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత వాటి మీద ఉంది. కనీస అవసరాలంటే ఉచిత వైద్యం కానీ, విద్య కానీ, గృహవసతి కానీ, రవాణా సదుపాయాలు కల్పించడం కానీ, పరిశుద్ధమైనటువంటి నీరు, త్రాగునీరు అందుబాటులో తేవటం కానీ, ఇలాంటి బాధ్యతలు ప్రభుత్వం నెరవేర్చాలి. వాటిని ఉచితాల కింద మనం చూడలేం. కానీ ఎటువంటి యొక్క సరైనటువంటి ఒక నిర్దిష్ట లక్ష్యం లేకుండా కేవలం ప్రజల్ని ప్యాంపరింగ్ చేయటానికి వాళ్ళకి ఉచితంగా నగదు బదిలీ చేయటం, ఉచితంగా ఇవ్వటం అనేది ఇటీవల కాలంలో మరీ ఎక్కువగా అయింది. దీనివల్ల ఉపయోగం కన్నా నిధుల యొక్క దుర్వినియోగం ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థలు అనేది సంక్షోభంలో చిక్కుకుపోతున్నాయి. దానివల్ల అభివృద్ధి కార్యక్రమాలకు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలకు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉంటున్నాయి అటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇదే సుప్రీంకోర్టు 2013లో ఆనాడు తమిళనాడులో ఉచితంగా ల్యాప్టాప్లు ఇస్తున్నారు, ఫ్యాన్లు ఇస్తున్నారు, ఇటువంటి వాషింగ్ మెషిన్లు ఇస్తున్నారు అని ఒక పిటిషన్ వస్తే, ప్రభుత్వం ప్రజలకి అవసరాలను తీర్చడం కోసం ఏమి ఇవ్వాలనేది ఒక విధానపర నిర్ణయం. ఆ విషయంలో మేము కోర్టులు జోక్యం చేసుకోజాలమని ఇదే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం గమనార్హం. కాబట్టి ఈ విషయంలో న్యాయస్థానాలు కూడా ఒక నిర్దిష్టమైనటువంటి విధానం కానీ ఎక్కడ కనబరచట్లేదు. ఒక్కొక్కసారి ఒక విధమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఉచితాలు పథకాలు అమలు చేయటంలో ప్రభుత్వాలు ఒక పరిధి దాటి విశృంఖలంగా వ్యవహరిస్తూ ఉండటం కూడా ఇటువంటి అభిప్రాయం ప్రజల్లో బలపడుతూ ప్రభుత్వాల యొక్క మీద ఒక చిన్నతనం, చిన్న తక్కువ అభిప్రాయాలు అనేది ప్రజల్లో సామాన్యంగా కలుగుతున్నాయి. దానివల్ల ఉచిత పథకాల యొక్క లక్ష్యాలు గాడి తప్పుతున్నాయి, అవి వేరే విధంగా దారికి పోతున్న అభిప్రాయం కలుగుతుంది.
ఓకే నరేంద్ర గారు, Right sir. Balalatha గారు, రాజకీయ పార్టీలు ఇచ్చే ఉచిత హామీలతో ప్రజలు కష్టపడే తత్వాన్ని కోల్పోతున్నారు, సోమరులుగా మారుతున్నారు అనే అభిప్రాయం ఎందుకని వ్యాప్తి చెందింది?
మన రాజకీయ వ్యవస్థలో గమనిస్తే గనక ఉచితాలనే రోజు కనిపిస్తున్నాయి. అయితే ఆదేశ సూత్రాలు, మన రాజ్యాంగంలోని ఆదేశ సూత్రాల్లో వెల్ఫేర్ స్టేట్, సంక్షేమ రాజ్యం అని చెప్తుందన్నమాట. భారతదేశం సంక్షేమ రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. అక్కడ విద్య కానీ ఆరోగ్యం కానీ ఇదంతా కూడా హ్యూమన్ క్యాపిటల్. మనము 2047కి వికసిత్ భారత్ వైపు అడుగులు వేస్తున్నాం. దీనిలో హ్యూమన్ క్యాపిటల్ తప్పనిసరి అన్నమాట. అయితే ఉచితాలు అంటే ప్రజాకర్షణ పథకాలు వేరు, సంక్షేమ పథకాలు వేరు. సంక్షేమం అనేది ప్రజల్ని సాధికారత దిశగా నడిపిస్తుంది, వెల్ఫేర్ స్టేట్ అన్నమాట. సాధికారత చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మనకి. అయితే ప్రజాకర్షణ, పాపులిజం అనేది ఓటర్కి ఎలక్ట్రల్ పార్టీ లేదా ఆ పార్టీకి మధ్య ట్రాన్సాక్షనల్ రిలేషన్షిప్, క్విడ్ ప్రోక్యా ఉంటాం అనమాట. నేను ఇది ఇస్తా, నువ్వు నాకు ఏమి ఇస్తావు అని చెప్పి. అయితే ఇక్కడ ప్రజలు సోమరులుగా తయారవుతున్నారు అనేది చాలా మంది చెప్తున్నారు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. తెలంగాణలో ఉచిత బస్సు అనేది తీసుకొచ్చారు. ఈ ఉచిత బస్సు ఎవరి కోసం? ఎవరైతే మహిళలు ఎంపవర్ అవుతామో వాళ్ళ కోసం అన్నమాట. ఉద్యోగస్తులు, ఆడపిల్లలు చదువుకోవడానికి, ఉద్యోగస్తులు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తే కానీ ఉచిత బస్సు ఎక్కి టైం.
ఓకే మేడం. ఓకే నరేంద్ర గారు, ఓట్ల కోసం ఈ ఉచిత పథకాలను అమలు చేయాలనుకోవడం దేశానికి ప్రమాదకరం అని కొంతకాలం కిందట ప్రధాని మోదీ కూడా అన్నారు. అయితే ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ ఉచిత హామీలు అనేవి గుప్పించింది. ఎందుకని దీని నుంచి మన రాజకీయ వ్యవస్థ అనేది బయటపడలేకపోతుందంటారు?
ఈ ఉచిత పథకాల విషయంలో రాజకీయ పార్టీలు ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్నాయండి. వాళ్ళ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకాల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవానికి ఇటీవల చరిత్రలో ఎటువంటి ఉచిత పథకాలు హామీ చేయకుండా కేవలము అవినీతి నిర్మూలిస్తానో లేకపోతే ప్రజలకి మెరుగైనటువంటి గృహవసతి కల్పిస్తానని, జీవనం గడిపిస్తానని, ఉద్యోగాలు కల్పిస్తానని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది 2014లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాత్రమే. ఆయన అనేక ఒత్తిళ్ళు వచ్చినప్పుడు కూడా 2019 వరకు ఎటువంటి ఉచితాల హామీలు ఇవ్వకుండా ఆయన నెట్టుకుంటూ వచ్చారు. అయితే 2019 ఎన్నికల్లో ఎప్పుడైతే తను తిరిగి గెలుపొందడం కష్టము అనేటువంటి అభిప్రాయానికి వచ్చారో, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయని అభిప్రాయానికి వచ్చారో, అప్పుడు పిఎం కిసాన్ పేరుతో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు స్వయంగా ఈ ఉచితాల పథకాలకి అంకురార్పణ చేశారు. ఇవాళ కొత్తగా బీజేపీ ఇవ్వటం కాదు, 2019 నుంచి ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కూడా, లోక్సభ ఎన్నికల్లో కూడా అనేక ఉచిత పథకాలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక విధంగా ఇస్తూ వచ్చింది. పిఎం కిసాన్ పథకంలో కూడా వ్యవసాయ ఉత్పత్తి కానీ రైతుల పెట్టుబడులు కానీ సంబంధం లేకుండా కేవలం నగదు ఇవ్వటం వలన దానికి వ్యవసాయం దానివలన వ్యవసాయ అభివృద్ధి కోసమే మొత్తం ఉపయోగపడుతుంది. దానివల్ల వ్యవసాయ రంగంలో రైతుల ఆదాయం పెరిగింది కానీ ఉత్పత్తి పెరిగింది కానీ ఎటువంటి మనకి ఆధారాలు లేవన్నమాట. కాబట్టి ఆ విధంగా ఉచితాలు అనేది కేవలం రాజకీయ ప్రయోజనాలు ఆశించుస్తున్నారు కానీ ప్రజల యొక్క ప్రయోజనాలు కానీ దేశ ప్రయోజనాలు కానీ ఆశించి ఎవరు ఇవ్వట్లేదు. ఉదాహరణకి జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద దానివలన రైతులకి అవసరమైనటువంటి కూలీలు దొరకట్లేదు అనేటువంటి కూలీల యొక్క ధరలు పెరిగిపోయి పెట్టుబడులు పెరిగిపోయి అని రైతులు ఆందోళన చెందుతున్నారు. అనేక మంది ఈ రైతు నాయకులకు కానీ ఇతర ఆర్థికవేత్తలకు కానీ వ్యవసాయ కూలీలకి అవసరాలకను గ్రామీణ ఉపాధి పథకానికి అనుసంధానం చేయమని, గ్రామీణ ఉపాధి పథకం నిధుల్ని మొదటగా వ్యవసాయ కూలీలకి కూలీ పనులకి మొదట అవకాశం ఇవ్వమని ఈ విధంగా ఒక అనుసంధానం చేయాలని అనేక మంది సూచిస్తున్నారు. కానీ ఆ ప్రభుత్వం ఆ రీతిలో ఈ నిధులను మరింత ఉపయోగకరంగా ఉపయోగించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్న దాఖలా లేవు. కాబట్టి అందువలన ఈ పథకాల పట్ల అనేక రాష్ట్రాల్లో బీజేపీ ఇటువంటి వాగ్దానాలు చేసింది. అయితే ఏదైతే వ్యవసాయ ఉత్పత్తి రంగానికి దేశ అభివృద్ధికి తోడ్పడతాయో అటువంటి పథకాల వలన మేలు జరుగుతుంది. ఉదాహరణకి గతంలో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం కానీ ఇతర ప్రభుత్వాలు కానీ రైతు రుణమాఫీ అని హామీ ఇచ్చాయి. దానివలన రైతుల యొక్క వాళ్ళ యొక్క రుణభారం నుంచి విముక్తయి వ్యవసాయం మీద వాళ్ళకి కొత్త జీవితం ఏర్పడటానికి అవకాశం కల్పిస్తుందన్నమాట. ఇదే రైతుల యొక్క సహాయం పథకం కేరళలో వాళ్ళు చేసిన ఉత్పత్తిని బట్టి వాళ్ళకి ప్రభుత్వం సహాయం చేయడం ప్రారంభించింది. ఉదాహరణకి తెలుగు రాష్ట్రాల్లో రైతు భరోసా పేరుతో రైతులకు ఉచితంగా నగదు ఇవ్వటం కానీ, ఇతర ఇప్పుడు మహిళలకి అనేక రాష్ట్రాల్లో మహిళలకి ఉచితంగా ప్రతి నెల నగదు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా ఎటువంటి నిర్దిష్టమైన ప్రయోజనం లేకుండా వారి యొక్క మానసిక అభివృద్ధికి కానీ మానవ వనరుల అభివృద్ధికి కానీ సంబంధం లేకుండా ఈ నిధులు ఈ విధంగా కేటాయిస్తూ ఉండటం వలన వాటి ఆశించినటువంటి ప్రయోజనాలను మనం సాధించలేకపోతున్నాం.
అయితే నరేంద్ర గారు, ఈ నగదు బదిలీలు, ఆరోగ్య బీమా, ఆహార ఉత్పత్తుల నుంచి కలర్ టీవీలు, ల్యాప్టాప్లు, సైకిళ్లు, బంగారం వరకు కూడా ఓటర్లకు ఇస్తామని చాలా మంది రాజకీయ నాయకులు హామీలు ఇస్తూ ఉంటారు. అదంతా అసలు ఎవరి డబ్బుతో చేస్తున్నారు? అసలు ఆ భారం ఎవరు మోస్తున్నారు?
అవన్నీ కేవలం ప్రజల డబ్బుతోనే ఇస్తున్నారు. అసలు ఆ పథకాల వల్ల ఉపయోగం ఏంటి? ఈ విషయం సుప్రీంకోర్టు 2013లోనే కేంద్ర ఎన్నికల కమిషన్కి ఆదేశం ఇచ్చింది. అసలు ఇటువంటి ఉచిత పథకాలకి మీరు కొన్ని మార్గదర్శక సూత్రాలు ఇవ్వండి, ప్రమాణాలు నిర్ణయించండి, ఈ వేటికి నిధులు కేటాయించవద్దో వేటికి నిధులు కేటాయించకూడదో ఏ మేరకు చేయవచ్చు అని ఇస్తే ఎలక్షన్ కమిషన్ అప్పటి నుంచి ఏం పట్టించుకోలేదు. ఆ తర్వాత 2022లో సుప్రీంకోర్టు అనేక సంస్థలకి నీతి ఆయోగ్ కానీ, రిజర్వ్ బ్యాంక్ కానీ, లేకపోతే లా కమిషన్ కానీ, అనేక చట్టబద్ధ సంస్థలకి, రాజకీయ పార్టీలకి కూడా కోరిందన్నమాట. ఈ ఉచిత పథకాల గురించి నిర్దిష్ట ప్రమాణాలు కొన్ని రూపొందించండి, మార్గదర్శకాలు రూపొందించండి, ఏ విధంగా ఉపయోగించాలని. ఇటువంటి విషయాల మీద ఎవరు కూడా ప్రభుత్వాలు కానీ రాజకీయ పక్షాలు కానీ ఎవరు కూడా ఆసక్తి చూపించట్లేదు. ఈ కేవలం రాజకీయ ప్రయోజనాలు ఆశించి మాత్రమే చేస్తుండటం వలన అవి ఆశించినటువంటి ప్రయోజనం మనం పొందలేకపోతున్నాం.
రైట్ సార్, ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం.
అవును, ఆర్థిక స్వాతంత్ర స్వేచ్ఛ ప్రతి ఒక్కరి హక్కు. ఇదే మా స్ఫూర్తి ప్రదాత రామోజీరావు స్వప్నం. మనిషి తనకు తానే సొంతంగా నిలవాలి, ఆశల్ని నెరవేర్చుకోవాలి, కుటుంబంలో కాంతులు నింపాలి, జీవితాన్ని సగర్వంగా గడపాలి, కోరుకున్నవి సాధించాలి. ఈ మాటలే మంత్రంగా విజయ మార్గాన సాగుతోంది మీ మార్గదర్శి. 4 రాష్ట్రాలలో 6 దశాబ్దాల ఘన చరిత్రతో మునుముందుకు సాగుతుంది. మార్గదర్శి తోడుంటే ఆనందం మీ వెంటే.
యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావాలి.
ఆ పచ్చ బోర్డులు తేరా అబ్బాయి.
కానీ ఇవి యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావే.
ఆకుపచ్చ బోర్డులన్నీ ఒకేలా ఉంటాయి.
ఇది చెదలు బోరర్ రెసిస్టెంటేనా? ఇంకా వాటర్ రెసిస్టెంట్?
<laughs> మేము ఉన్నాం కదండి. ప్రతి పచ్చ బోర్డుని HDHMR అనుకుని ఇంటికి తెస్తే బాధపడగలరు. ఎందుకంటే కేవలం యాక్షన్ టేసావారి HDHMR board మాత్రమే వాటర్, టెర్మైట్ ఇంకా బోరర్ రెసిస్టెంట్.
Hi Mrs Rao.
నువ్వు డూప్లికేట్ వి.
మీ టాయిలెట్ లో కూడా డూప్లికేట్ ఉంది కదా.
కానీ 1+1 ఆఫర్ కూడా ఉంది కదా.
ఇప్పుడు ఏమైంది? చవకైన 1+1 టాయిలెట్ క్లీనర్లతో ఖర్చు మరింతగా పెరుగుతుంది. ఎందుకంటే ఇది ఎక్కువగా జారుతుంది, అందువల్ల ఎక్కువ పడుతుంది. కొత్త బెస్ట్ ఎవర్ హార్పిక్ కొత్త ఫార్ములాతో తక్కువ జారుతుంది, అందువలన ఎక్కువ కాలం వస్తుంది, పరిమాణాలను వెదజల్లుతుంది. ఇప్పుడు దీన్ని ప్రయత్నించలేదా?
అయితే ఏం చేస్తున్నారు?
రాజ్నివాస్ ప్రీమియం ఇలాచీ, ఆలోచన ఉన్నవాడే పరిపాలిస్తాడు.
ఈవిడే ఉషా గారు. ప్రతి పాత్రలో రోజూ తను ఎన్నో క్రిములకి ఎదురవుతోంది. అమ్మా, పునుగులు! ఆగండి, మీరు సబ్బే కాదు, తెలియకుండానే క్రిములను కూడా పంచుకుంటున్నారు. Dettol skin care hand wash వాడండి. 10 రెట్ల ఎక్కువ సురక్షణని ఇస్తుంది. మృదువైనది కూడా. స్వీకరించండి డెటాల్ హ్యాండ్ వాషింగ్ ఎక్స్పర్ట్ ని.
ఎక్కడికి?
టాయిలెట్.
నువ్వు టాయిలెట్ కి వెళ్తావా? టాయిలెట్ శుభ్రంగా లేదా?
దీన్ని చూసుకోనా లేక టాయిలెట్ చూసుకోనా?
హార్పిక్ సబ్స్క్రిప్షన్ తీసుకో. ఇది ప్రతి ఫ్లష్ తో ఒక నెల పాటు టాయిలెట్ ను శుభ్రంగా ఉంచుతుంది. Harpic flush matic easy peasy toilet cleaning యొక్క సబ్స్క్రిప్షన్.
మ్యామ్, ఇది ఫ్లో క్లీనర్ కాదు, మ్యాజిక్. ఫ్లో క్లీనింగ్ ఇది చేసినంత మెరుగ్గా మరేది చేయలేదు.
లైజాల్ చేస్తేను ఉందిగా లైజాల్ శుభ్రతలో పదింతల మెరుగైన శక్తి.
జర్మ్ కిల్ టెస్ట్ చేసి చూద్దాం.
జర్మ్స్ చంపడంలో కూడా లైజాల్ పదింతలు మెరుగైనది.
సాధారణ క్లీనర్ తో పోలిస్తే లైజాల్ ఇస్తుంది పదింతల మెరుగైన శుభ్రత. పదింతలు క్రిములను చంపి నిలుస్తుంది 3 రెట్లు. అవ్వండి స్మార్ట్ లైజాల్ స్టార్ట్ తో.
రండి చూద్దాం వానిష్ యొక్క మ్యాజిక్. సాంబార్. అక్కడ బ్లీచ్, ఇక్కడ డిటర్జెంట్ లో సగం స్కూప్ వానిష్. బ్లీచ్ లో ఉండే హానికారక క్లోరిన్ వైట్స్ ని డల్ గా, కలర్స్ ఫేడ్ చేస్తుంది. వానిష్ యొక్క క్లోరిన్ ఫ్రీ ఆక్సీ యాక్షన్ చేస్తుంది మరకలు ఇక whites colours whiter whites, brighter colours ఒకే ఉతుకులో.
మాయం. whiter, brighter,
ఈ రోజు కూడా ఇతని మూడు సాడ్ గా ఉందా?
అవును, కానీ ఎందుకు?
డల్ బాత్రూమ్ వల్ల డల్ మార్నింగ్.
కానీ మేము డిటర్జెంట్ ఉపయోగిస్తాం.
డిటర్జెంట్ మానేయండి. హార్పిక్ బాత్రూమ్ క్లీనర్ మెరుపును తీసుకురండి. మొండి మార్కాలను తొలగిస్తుంది, 10 రెట్లు ఎక్కువగా శుభ్రం చేస్తుంది. Harpic bathroom cleaner.
Balalatha గారు, ప్రజలకు చేపలు పట్టడం నేర్పాలి కానీ చేపల కూర వండి పెట్టి తినిపించకూడదు అంటుంటారు చాలా మంది మేధావులు. కానీ మన పార్టీలు ఏం చేస్తున్నాయి, ఎందుకని అలా చేస్తున్నాయి?
ముఖ్యంగా మన పార్టీలు ప్రజాకర్షణ పథకాల వైపు ఎక్కువగా వెళ్తున్నాయి. ఎలక్షన్స్ ముందే ఈ రేవడీ కల్చర్ బాగా మొదలవుతుందండి. దీని మీద సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా పడిందనమాట, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. ఎలక్షన్ టైంలో ఇంత ప్రజాకర్షణ పథకాలు ఎందుకు ఇస్తున్నారని. ఉదాహరణకి మనం చూస్తే కనుక మహారాష్ట్ర ప్రభుత్వం రీసెంట్ గా ఎలక్షన్స్ ముందు 96,000 కోట్ల రూపాయల వెల్ఫేర్ పథకాలకు సంబంధించిన అనౌన్స్మెంట్స్ చేసింది. అదేవిధంగా ప్రస్తుతం తెలంగాణలో ఉన్న ఈ ప్రభుత్వం అయితే 53,000 కోట్ల రూపాయల పథకాలు అనమాట. కర్ణాటకలో 52,000 కోట్ల రూపాయల పథకాలు. మన ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి హయాంలో 5 years లో 2.5 లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చాలా వరకు ఉచితాలే ఉన్నాయండి వీటిలో. ఇంకొక 1,00,000 కోట్లు కూడా నాన్ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వెళ్తున్నాయి అనమాట. ఇవన్నీ కూడా ఓటర్లను ఆకర్షించుకోవడానికి, ముఖ్యంగా ఓటర్లు వాళ్ళపైన డిపెండ్ అయ్యేలా చేసుకోవడానికండి. ఎక్కువగా ఆకలేసిన వాడికి చేపలు పట్టం నేర్పించాలి కానీ ఫ్రీగా ఉచితంగా చేపలు ఇవ్వకూడదు. కానీ రోజు ఓటర్ వచ్చి మేము ఇది ప్రామిస్ చేస్తామని చెప్పే విధంగా, అంటే ఇది ప్రామిస్ చేస్తాం, ఇది నెరవేరుస్తాం, మీరు ఖచ్చితంగా ఓట్లు వేయాలని చెప్పే విధంగా వెళ్తున్నాయి అనమాట. ముఖ్యంగా తమిళనాడులో ఈ కల్చర్ చాలా మొదట్లో చాలా ఎక్కువ ఉండేదండి. ఇప్పుడు కాస్త తగ్గినా సరే ప్రజాకర్షణ అనేది తెలుగు రాష్ట్రాల్లో, తమిళనాడు, చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఎక్కువ ఉంది. ఈ మధ్య మహారాష్ట్రకు కూడా అది ఎక్స్పాండ్ అయిపోయింది అనమాట. కాబట్టి ఈ రెవడీ కల్చర్ అనేది మనం తగ్గించడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి సుప్రీంకోర్టు రీసెంట్ గా కూడా వ్యాఖ్యానించింది. దీని మీద సుప్రీంకోర్టు ఎలక్షన్స్ ముందు ఏ విధంగా ఉండాలనే దాని మీద కూడా సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేస్తుందండి. ముఖ్యంగా మన మహారాష్ట్ర చూసుకుంటే కనుక ఈ మహాయతి అలయన్స్ ఏదైతే ఉందో రీసెంట్ గా ఎలక్షన్ అయింది, 96,000 కోట్లు ఇండియాలోనే ఇప్పుడు హైయెస్ట్ వెల్ఫేర్ కానీ ప్రజాకర్షణ కానీ మహారాష్ట్రలో జరుగుతుంది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి అండి. కాబట్టి ఈ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్ లో ప్రజలు ఎందుకు వీళ్ళు ఉచితాల మీద ఆధారపడుతున్నారు, ఉచితాల మీద ప్రజలు ఎందుకు పరిగెడుతున్నారంటే, ముఖ్యంగా మనం చూస్తే ఎన్టీ రామారావు గారు 1982-80 టైం దగ్గర నుంచి కూడా మనకి 2 రూపీస్ కేజీ రైస్ అనే కాన్సెప్ట్ 43 సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన కాన్సెప్ట్ అండి. అప్పట్లో 2 రూపీస్ కేజీ రైస్, ఇప్పుడు కూడా 2 రూపీస్ కేజీ రైస్. ఆయన ప్రజలకి సంక్షేమం కోసం చేసింది. ఇప్పుడు ఏమైందంటే అది ప్రజాకర్షణ వైపు వెళ్ళిపోయింది అనమాట. సో అన్నం పెట్టడం, సైకిల్స్ కొనియటం తప్పు కాదు, కానీ ఎవరికి పెడుతున్నాం, నిజంగా లబ్ధిదారులు ఎవరు, ఇది చాలా పెద్ద ప్రశ్న అండి. ఈ లబ్ధి ఎంతవరకు చేకూరుతుంది, ఎవరికి చేకూరుతుందని చాలా వరకు దీనిలో డూప్లికేషన్ కూడా బాగా పెరిగిపోతుంది. అంటే ఉచితాలు చాలా ఉచితంగా మనకి రాజు ఆరోగ్యశ్రీ అనే పథకం ఉందండి, దీనిలో బాగా డబ్బులు ఉన్న వాళ్ళు కూడా దానిలో తీసుకుంటారు. తెలంగాణలో రైతు బంధు అయితే వేల ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా రైతు బంధు అకౌంట్ లో డబ్బులు పడ్డాయండి. కోటేశ్వర్లు కూడా రైతు బంధు తెచ్చుకున్నారు. ఏదైతే స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్, చిన్న మధ్య తరహా రైతులకు ఏదైతే ఇస్తున్నారో అదంతా కాకుండా బాగా డబ్బులున్న బాగా మోతుబరి రైతులు దీన్ని పొందారనమాట. ఇదే విధంగా దళిత బంధు కూడా చాలా మంది అంటున్నారు రీచ్ అవ్వాల్సిన వాళ్ళకి ఈ ప్రోగ్రామ్స్ రీచ్ అవ్వట్లేదు, కేవలం బాగా డబ్బులున్న వాళ్ళు ఆల్రెడీ రెడీగా వాళ్ళు అనేక పథకాలు అందుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ సోమరిపోతుగా తయారు చేస్తాయి. ఇంట్లో కూర్చుని నెల నెల 10,000 20,000 డబ్బులు వస్తే ఇంకా ప్రజలు ఎందుకు పని చేస్తారండి? ఇంట్లో కూర్చొని ఫ్రీగా వచ్చినప్పుడు అందరూ కూడా ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి వెళ్తారు. తమిళనాడులో అయితే కేజీకి రూపాయి బియ్యం ఇచ్చే టైంలో చాలా మంది కంప్లీట్ గా ఇంట్లో పనులు మానేసి ఇంట్లో కూర్చున్నారు. 2 రోజులు పని చేయడం, వారం రోజులు ఇంట్లో కూర్చోవడం అనమాట. ఇదంతా ఈ కల్చర్ డెవలప్ చేయడం వల్ల ప్రజల్లో సోంబేర్లుగా సోమరిపోతులుగా తయారు చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు. మెయిన్ గా టెంపరీ ఒక మాట అంటారండి, a politician thinks about next election, a statesman thinks about next generation అని. మనకుంది పొలిటీషియన్స్ కేవలం నెక్స్ట్ ఎలక్షన్ వరకే ఆలోచిస్తారు, భవిష్యత్ తరాల గురించి ఆలోచించట్లేదు. కాబట్టే దేశంలో ఇలాంటి గడ్డు పరిస్థితులు, ముఖ్యంగా దీనికోసం ఎవరు డబ్బులు ఖర్చు పెడుతున్నారండి? ట్యాక్స్ పేయర్స్ మనీ. ఎవరైతే ట్యాక్స్ పే చేస్తున్నారో, ఎవరైతే ట్యాక్స్ పేమెంట్ లో చాలా ఎక్కువ కష్టపడుతున్నారో, మీరు చూస్తే భారతదేశంలో 2-3% ప్రజలు ఎక్కువ పన్నులు కడతారు, మిగతా ప్రజలందరూ కూడా దీన్ని అందుకుంటారు. కానీ ఈ ట్యాక్స్ పేయర్స్ మనీ నిజంగా ప్రజాకర్షణ పథకాలకు వెళ్తుందా, దేశ సంక్షేమం కోసం వెళ్తుందా? ఇదే పెద్ద ప్రశ్న అన్నమాట. దేశ సంక్షేమం కోసం వెళ్తే ఎవరు అనరండి. ఎందుకు కోర్టు ఒక మాట అంది, అసలు వీళ్ళు సోంబేర్లుగా తయారయ్యి ఏం చేస్తున్నారు, సోమరిపోతులుగా తయారయ్యి నేషన్ బిల్డింగ్ లో, జాతి నిర్మాణంలో పార్టిసిపేట్ చేయకుండా వీళ్ళు కేవలం తిని కూర్చోడానికి రెడీ అయ్యారు. ఇది ఒక షెల్టర్, అంటే ఇండియా ఒక షెల్టర్ హోమ్ లా తయారైపోయింది. షెల్టర్స్ కొంచెం డైలాబిడేట్ అంటే కొంచెం పాడైతే షెల్టర్స్ వద్దంట, అంటే అన్ని ఫ్రీగా కావాలి. ఇలాంటి పావర్టీ ఎలివేషన్ స్కీమ్స్, పేదరిక నిర్మూలన పథకాలన్నీ కూడా మాకు ఉచితంగా కావాలి.
మేడం బాలలత గారు, ఇప్పుడు మీరు చెప్పినట్లు ప్రజల్ని సంపద సృష్టిలో వాళ్ళని భాగస్వాములను చేయడం మానేసి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని ప్రభుత్వం ఉచిత పథకాలు ఇచ్చి పోషిస్తుంటే దాని ప్రభావం వ్యవస్థ మీద ఏ విధంగా ఉంటుంది? బాలలత గారు,
చెప్పండి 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 చెప్పండి.
ఎలా అయితే ఈ సంపద సృష్టించడం మానేసి, సంపద సృష్టిలో ప్రజల్ని భాగస్వాముల్ని చేయడం మానేసి వాళ్ళకు ఉచిత పథకాల పేరుతో ప్రభుత్వం కూర్చోబెట్టి పోషిస్తుంటే దాని ప్రభావం వ్యవస్థ మీద ఏ విధంగా ఉంటుంది మేడం?
అవును, ముందుగా అసలు జాతి అనేది ముందుకెళ్ళదు. ఎప్పుడైతే డబ్బులన్నీ కూడా సంక్షేమ పథకాలు, ప్రజాకర్షణ పథకాలు, సబ్సిడీల రూపంలో ఖర్చు అయిపోతాయో అది దాని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఉదాహరణకి రుణమాఫీ అనుకోండి. ఇంతకుముందు ఎస్బీఐ చైర్మన్ కూడా ఒక మాట అన్నారనమాట, రుణమాఫీ అనేది మోరల్ హజార్డ్, బ్యాంకులకి విపరీతమైన నష్టం, గవర్నమెంట్ ఆ డబ్బులు తిరిగి బ్యాంకులకి మళ్ళీ కట్టాలి. ఈ ప్రభావం మొత్తం కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతుల మీద పడుతుంది అనమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉండదు, నేషన్ బిల్డింగ్ ఉండదు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ మీద ఉండదు అనమాట. ఇవన్నీ కూడా సబ్సిడీలు ఇవ్వటం, ఉచితాలు ఇవ్వటం, గవర్నమెంట్స్ అప్పులో పడతాయి. మీరు చూడండి, చాలా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా అప్పుల్లో ఉన్నాయి, డెఫిసిట్ లో నడుస్తున్నాయి. ఇంత డెఫిసిట్ ఎలా వస్తుంది? లక్షల కోట్ల రూపాయల డెఫిసిట్ ఇన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా చేస్తుందంటే ఖచ్చితంగా ఇదంతా నష్టమే జరుగుతుంది కదా రాష్ట్ర ప్రభుత్వాలకి. సో కానీ వాళ్ళు ఎందుకు దీని మీద ఉన్నారు అంటే ఎలక్ట్రల్ పాలిటిక్స్, ఎన్నికల్లో గెలవాలంటే ప్రజలకి ఏం పంచాలి, ఎన్ని తాయిలాలు ఇవ్వాలి, సాయంత్రం 5ంటికల్లా లేదా పొద్దున 5ంటికల్లా ఏం ఫ్రీగా ఉచితాలు పంచాలి, వీటి మీదే ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి, వీటి మీద గవర్నమెంట్స్ ఆలోచిస్తున్నారు. ప్రజలు కూడా దాని తప్పు గవర్నమెంట్ అనలేమండి. ప్రజలు కూడా పలానా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మాకు నెలకి ఎంత వస్తాయి, మా కుటుంబానికి మొత్తం. ఇంతకుముందు మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ మంది మా కుటుంబానికి 30,000 వచ్చాయి, 40,000 వచ్చాయి, 30,000 రూపాయలు 40,000 రూపాయలు ఇంట్లో కూర్చుంటే వస్తే ప్రజలు ఆ డబ్బులన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ పెడితే కనుక, ఆ డబ్బులన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ పెడితే కనుక నిజంగా ప్రజలు పైకి వస్తారు. కానీ అది ఆలోచించట్లేదు.
Okay madam.
మాకు ఉద్యోగాలు లేవు లేవు నాకు పక్క అంటే ఇంకో పక్క కూర్చుని తినాల ఆలోచనలో ఉంటాం. ప్రజలు కూడా తప్పే కదండి.
Okay madam. Narendra గారు, కొంతమంది పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు కూడా ప్రభుత్వం నుంచి ఈ పన్ను రాయితీలు కానివ్వండి, రుణమాఫీలు పొందుతున్నప్పుడు పేదలకిచ్చే సబ్సిడీలను మాత్రమే ఉచిత పథకాలు అని ఎందుకు అంటారనేది కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అవునండి, ఇది ప్రభుత్వానికి తమ బాధ్యతలు ఉన్నాయండి. దేశంలో పారిశ్రామిక ఉత్పత్తికి కానీ పరిశ్రమలు రావాలంటే కానీ ప్రభుత్వం తప్పనిసరిగా కొన్ని రాయితీలు ఇవ్వాల్సిందే, వాళ్ళకి అనేకటువంటి సదుపాయాలు కల్పించవలసిందే. దాంట్లో వాటి వల్ల ద్వారా మాత్రమే పారిశ్రామికవేత్తలు భారీ పెట్టుబడుల్ని అనేక రిస్కులు తీసుకుని పెడతారు. పెట్టినప్పుడు ఆటుపోట్లు ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండటానికి ప్రభుత్వం చేయూత ఇవ్వాల్సిందే. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే పారిశ్రామికవేత్తలు ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, అధికారులు వీళ్ళంతా కుమ్మికైపోయి అసలు ఆ పరిశ్రమలే లేకుండా, వ్యాపారాలే లేకుండా కేవలం స్టాక్ మార్కెట్లో మ్యానిపులేషన్ చేసి ఇతరత్రా చేసి కొన్ని వేల లక్షల కోట్లని స్వాహా చేయటం వలన ఇటువంటి సంక్షోభకర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దాంట్లో వీళ్ళంతా పార్ట్నర్ అవుతున్నారు. అలా కాకుండా నిజంగా పరిశ్రమల అభివృద్ధికి, ప్రగతికి ప్రభుత్వం చేయవలసినటువంటి సహాయం చేయాల్సిందే. దానిని ఈ విధంగా బ్యాంకుల్ని ఈ విధానాల పరమైనటువంటి దుర్వినియోగపరిచి ఈ విధంగా నిధుల్ని స్వాహా చేయటాన్ని మనం ఒకటికి చూడలేం. అదేవిధంగా పేదలకు ఇస్తున్నటువంటి వాళ్ళందరినీ ఇవన్నీ కూడా సోంబేర్లుగా చేయడానికి ఉపయోగపడుతున్నాయి అనేటువంటి వాక్యం కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యానం. ఆ విధంగా ఈనాడు మన గ్రామీణ వ్యవస్థలో కానీ ఆ దేశ ఆర్థిక వ్యవస్థలో కానీ నెలకొన్న సంక్షోభం కారణంగా ఈనాడు తగినటువంటి పని చేసేటువంటి అవకాశాలు లేక ఉపాధి అవకాశాలు సన్నగిల్లిపోవటం వలన ఈనాడు ఒక సంక్షోభం ఉండటంతో వాళ్ళని సంతృప్తిపరచడం కోసం ప్రభుత్వం ఈ విధంగా ఉచితాలు ఇవ్వటం ద్వారా వాళ్ళని ఎదురు మాట్లాడకుండా చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ వాస్తవ పరిస్థితులు అసలు కేవలం 2-3% మాత్రమే పన్ను కొడుతున్నారు, మిగతా ప్రజలు ఎవరు పన్నులు కట్టట్లేదు, ఉచితాల వల్ల ప్రయోజనాలు పొందుతున్నారు అనేటువంటి కూడా సరైన మాట కాదు. ఎందుకంటే ఈనాడు సామాన్య ప్రజలందరూ కూడా టీ తాగినా కూడా ఏం మనం చేసేటువంటి అన్ని దైనందిన కార్యక్రమాల్లో మనం అనేక రూపాల్లో పన్నులు కడుతున్నాం, GST రూపంలో, ఇతర రూపంలో.
Okay sir. Okay Narendra గారు.
ఈ విధంగా ఇది ఈ సిస్టంలో వృధా లేకుండా దాన్ని ఏ విధంగా సమర్థవంతమైనటువంటి ఆర్థికంగా నిర్వహణలో ప్రభుత్వాలు ఫెయిల్ కావటం వలన ఈ విధంగా జరుగుతున్నాయి.
ఓకే సార్. బాలలత గారు, ఈ అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో కూడా సగం మంది అనర్హులే ఉంటున్నారు. ఉదాహరణకు ఉచిత రేషన్ తీసుకోండి, కానీ ఆ భారాన్ని మాత్రం ప్రజలందరూ కూడా భరించాల్సి వస్తుంది. ఎలా అయితే ఈ అనర్హుల్ని ఏరివేసి కేవలం అర్హులకు మాత్రమే ఈ పథకాల్ని పరిమితం చేయడానికి ఏంటి అడ్డంకి?
యాక్చువల్లీ భారత ప్రభుత్వం JAM Trinity, Jan Dhan Aadhaar mobile Trinity అని తీసుకొచ్చింది. అండ్ టెక్నాలజీ అందుబాటులో ఉన్న ఈ యుగంలో డూప్లికేషన్ అంటే అందుకున్న వాళ్ళే మళ్ళీ అందుకోకుండా, అదేవిధంగా అనర్హులు అందుకోకుండా చాలా టెక్నాలజీతో మొత్తం ట్రాక్ చేయొచ్చు అనమాట. మనకి రియల్ టైం గవర్నెన్స్ కూడా అదే స్థాయిలో వచ్చేసింది. ఈ జామ్ ట్రినిటీ కనెక్టింగ్ అనేది, జన్ధన్ ఆధార్ మొబైల్ కనెక్టివిటీ అనేది చాలా బాగా పనికొస్తుంది. దాంతోపాటు ప్రత్యక్ష దాంతోపాటు ప్రత్యక్ష బదిలీ పథకం అనమాట, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా మనకి పూర్తి స్థాయిలో ఇలాంటి టెక్నాలజీ అందుబాటులో ఉంది. కానీ పూర్తి స్థాయిలో టెక్నాలజీ వాడకపోవటం వల్ల, అదేవిధంగా చనిపోయిన వాళ్ళ అకౌంట్లో, ఉదాహరణకి మహాత్మా గాంధీ జాతీయ హామీ పథకం సంబంధించిన చనిపోయిన వాళ్ళ అకౌంట్లో డబ్బులు పట్టము, లేదా రైతు బంధు పథకంలో బాగా డబ్బులున్న వాళ్ళకి రైతు బంధు పట్టం, ఇలాంటివన్నీ కూడా డూప్లికేషన్స్ అన్నమాట. వీటిని మనం గనక ఏరివేయగలిగితే సంక్షేమం మంచిదే. కానీ ప్రజాకర్షణ పథకాల వైపు మాత్రం ప్రభుత్వాలు విపరీతంగా వెళ్తున్నాయి అనేది మాత్రం అక్షర సత్యం అండి. ఈ మధ్య చాలా చోట్ల ఇవి మనం గమనిస్తూ ఉన్నాం కూడా. చాలా ఎలక్షన్స్ ముందు, ముఖ్యంగా త్వరలో ఒక చట్టం ఖచ్చితంగా రాబోతుంది. ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మీద ఇది రాబోతుందని నమ్ముతాను. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఏం చెప్పబోతుందంటే, ఏదైతే ప్రజాకర్షణ పథకాలు ఉన్నాయో అవి ఎలక్షన్స్ ముందు ఇవ్వకూడదు. మేనిఫెస్టోలో కూడా దానికి సంబంధించిన రూల్స్ తీసుకురాబోతున్నారు అనమాట. ఏదైతే వయబుల్లో, ఏదైతే పాసిబుల్లో. మనం చూస్తే కనుక యూకే లాంటి దేశాల్లో ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే రాస్తారో దానిలో వైబిలిటీ ఎంత, దానిలో నిజానిజాలు ఎంత అని పరీక్షిస్తారనమాట. ఉచిత హామీలు, పిచ్చి పిచ్చి హామీలు ఇవ్వటానికి ఉండదు అక్కడ. వాళ్ళు ప్రాపర్ గా క్యాలిక్యులేట్ చేసి మన బడ్జెట్ ఎంత, మన హామీలు ఎంత అని. చాలా దేశాలు ఇది ఉంది. డెవలప్డ్ కంట్రీస్ లో అయితే దేశాలకు సంబంధించి రాజకీయ పార్టీలు ఏదైతే ప్రామిస్ చేశాయో దానికి సంబంధించిన ఫినాన్సెస్ ఏ విధంగా వీళ్ళు బడ్జెట్ సపోర్ట్ ఇస్తారు, ఏ విధంగా దీనికి మానిటరీ సపోర్ట్ వస్తుందని చెప్పాలి. అలా భారతదేశంలో కూడా పథకాలు అనౌన్స్ చేసినప్పుడు, ఎలక్షన్ టైంలో పథకాలు అనౌన్స్ చేసినప్పుడు State మీద ఎఫెక్ట్ పడకుండా ఏ విధంగా సపోర్ట్ వస్తుందో చెప్పాలన్నమాట.
Okay madam. రైట్ మ్యామ్, ధన్యవాదాలు బాలలత గారు, ధన్యవాదాలు నరేంద్ర గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.
సార్, ఫర్నిచర్ ఏ బోర్డు చేయించమంటారు?
బాయిలో బోర్డుతో ఉడుకుతున్న నీళ్లు పడినా పాడవదు, మంటల్లో పడినా పాడవదు.
చెదపురుగులు దీన్ని ఏమీ చేయలేవు.
రైట్. యాక్షన్ టెసా యొక్క boiler board fire retardant, boiling water ఇంకా borer termite proof. Action Tesa boiler board అన్నిటికంటే ఉత్తమం, అన్నిటికంటే దృఢం.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం.
రాజనివాస్ ప్రీమియం ఇలాయచి, ఆలోచన ఉన్నవాడే పరిపాలిస్తాడు.
యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావాలి.
ఆ పచ్చ బోర్డులు తేరా అబ్బాయి.
కానీ ఇవి యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావే.
ఆకుపచ్చ బోర్డులన్నీ ఒకేలా ఉంటాయి.
ఇది చెదలు బోరర్ రెసిస్టెంటేనా? ఇంకా వాటర్ రెసిస్టెంట్?
<laughs> మేము ఉన్నాం కదండి. ప్రతి పచ్చ బోర్డుని HDHMR అనుకుని ఇంటికి తెస్తే బాధపడగలరు. ఎందుకంటే కేవలం యాక్షన్ టేసా వారి HDHMR board మాత్రమే వాటర్, టెర్మైట్ ఇంకా borer resistant.
Hi Mrs Rao.
నువ్వు డూప్లికేట్ వి.
మీ టాయిలెట్ లో కూడా డూప్లికేట్ ఉంది కదా.
కానీ 1+1 ఆఫర్ కూడా ఉంది కదా.
ఇప్పుడు ఏమైంది? చవకైన 1+1 టాయిలెట్ క్లీనర్లతో ఖర్చు మరింతగా పెరుగుతుంది. ఎందుకంటే ఇది ఎక్కువగా జారుతుంది, అందువల్ల ఎక్కువ పడుతుంది. కొత్త బెస్ట్ ఎవర్ హార్పిక్ కొత్త ఫార్ములాతో తక్కువ జారుతుంది, అందువలన ఎక్కువ కాలం వస్తుంది, పరిమళాలను వెదజల్లుతుంది. ఇప్పుడు దీన్ని ప్రయత్నించలేదా?
అయితే ఏం చేస్తున్నారు?
ఆఫీస్ హెల్త్ ఇన్సూరెన్స్ కంటే హాస్పిటల్ బిల్లు చాలా రేట్లు ఎక్కువని నాకు వ్యాధి వచ్చినప్పుడు తెలిసింది. అదే నేను హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటుంటే.
పాలసీ బజార్లో 1 కోటి హెల్త్ ఇన్సూరెన్స్ నెలకు కేవలం 430 రూపాయల నుండి ప్రారంభం.
Renewable Energy Expo, 13th to 15th February 2025, Chennai Trade Center. Meet more than 150 plus renewable energy companies in one place. Visit. Don't miss it.
ఎక్కడికి? టాయిలెట్. నువ్వు టాయిలెట్ కి వెళ్తావా? టాయిలెట్ శుభ్రంగా లేదా?
దీన్ని చూసుకోనా లేక టాయిలెట్ చూసుకోనా?
హార్పిక్ సబ్స్క్రిప్షన్ తీసుకో. ఇది ప్రతి ఫ్లష్ తో ఒక నెల పాటు టాయిలెట్ ను శుభ్రంగా ఉంచుతుంది. Harpic flush matic easy peasy toilet cleaning యొక్క సబ్స్క్రిప్షన్.
రుద్దు రుద్దు గీకు గీకు రుద్దు రుద్దు గీకు గీకు రుద్దు గీకు గీకు రుద్దు.
ఇప్పుడు కాలిన్ స్ప్రే ఇస్తుంది డస్టింగ్ తో పోల్చితే 5 రెట్లు ఎక్కువ షైన్.
మ్యామ్, ఇది ఫ్లో క్లీనర్.